ఇందాక మనం విన్న రెండు పాటలు రాసిన లిరిక్ రైటర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. 3000 పాటలకి దగ్గర పడుతున్నటువంటి వారి కలం అంగారం రాయగలదు, శృంగారం రాయగలదు, విషాదం రాయగలదు, సంతోషం రాయగలదు. 3000 సాంగ్స్కి దగ్గర పడుతున్న మన చంద్రబోస్ గారు.
Manam అంటే అర్థం అందరి కలయిక, మా అందరి కలయికే ఈ Manam. నాగేశ్వరరావు గారికి నా పూర్వ కవులెందరో అద్భుతమైన గీతాలు రచించారు. ఆ క్రమంలో ఆ పరంపరలో నేను కూడా ఒక పాట రాసే అవకాశం లభించింది నాగేశ్వరరావు గారికి. పండగ అనే చిత్రంలో రాశాను. కీరవాణి గారు సంగీత దర్శకులు ఆ సినిమాకి. ఆ పాట ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, నాగేశ్వరరావు గారికి పాట రాసే భాగ్యం దక్కించుకున్న చిట్ట చివరి రచయిత నేనే. ఎందుకంటే నా తర్వాత కవులకు ఆ అవకాశం లేదు కదా. ఈ సినిమాలో 3 పాటలు రాసినప్పుడు ఒక చిన్న సంఘటన జరిగింది. అదేంటంటే, Nagarjuna గారు నాకు 2 సార్లు ఫోన్ చేశారు. మొదటిసారి ఫోన్ చేసినప్పుడు బాధ కలిగింది, రెండోసారి ఫోన్ చేసినప్పుడు ఆనందం కలిగింది. బాధ ఎందుకు కలిగిందంటే, అప్పటికి పాట రాయడం చాలా ఆలస్యం అవుతున్న తరుణంలో ఆయన ఫోన్ చేసి, ఏమండి పాట చాలా అర్జెంటుగా అవసరం ఉంది, పాట షూట్ చేయాలి, మళ్ళీ ఎడిట్ చేయాలి, రీ రికార్డింగ్ చేయాలి, సెన్సార్కి పంపించాలి, త్వరగా రాసిస్తే మేము గట్టున పడిపోతాం, మీ దగ్గర చాలా ఆలస్యం అయిపోతుందని కంగారుతో ఉంది అని చెప్పేసి మర్యాదగా, గౌరవంగా, ప్రేమగా, వాత్సల్యంతో చెప్పారు. అప్పుడు నాకు బాధ కలిగింది. ఎందుకంటే Nagarjuna గారి చేత నేను ఫోన్ చేయించుకునే పరిస్థితి కల్పించుకున్నానే అని బాధ కలిగింది. తర్వాత పాట రాసిన గబుక్కున, పాట రాసిన తర్వాత రికార్డింగ్ అయిన తర్వాత మళ్ళీ ఆయన విని పాట చాలా అద్భుతంగా బ్రహ్మాండంగా వచ్చిందని అభినందించారు. అప్పుడు చాలా ఆనందం కలిగింది. సార్, మొదటిసారి మీ చేత ఫోన్ చేయించుకున్నందుకు సారీ, రెండవసారి మీరు ఫోన్ చేసినందుకు thanks. తర్వాత ఇందులో ముందు చిన్ని చిన్ని ఆశలో నాకు బాగా నచ్చిన వాక్యాలు కొన్ని ఉదహరిస్తాను. ప్రేమతో వచ్చానే, స్నేహమే గెలిచానే, స్నేహము ప్రేమ రెండు నావే, వెలుగుతో వచ్చానే, నీడలా మారానే, వెలుగు నీడల్లో తోడు నీవే, ప్రేమనే పంచావే, పాపలా చూసావే, మన ప్రేమ పాపయ్యిందిలే, చిన్ని చిన్ని ఆశలు నాలో రేగెనే, చిరు చిరు ఊహలు ఎదలో ఊగెనే, తొలి చూపు నీపైనే, తొలి పలుకు నీతోనే, తొలి అడుగు నీకై సాగెనే, ఓ తొలి ప్రేమ నువ్వేలే, తుది వరకు నీతోనే, ఈ మాట నాలో దాగెనే, చిన్ని చిన్ని ఆశలు నాలో రేగెనే, చిరు చిరు ఊహలు ఎదలో ఊగెనే. మరొకసారి అనూప్ గారికి, విక్రమ్ గారికి ధన్యవాదాలు చేసుకుంటూ ముగిస్తున్నాను. సంతోషం.
Thank you, thank you so much Chandrabose గారు. అలాగే ఈ మూవీలో అమ్మ ఒక సాంగ్ ఉంది, ఆ పాటని పాడిన భరత్ని అలాగే పిల్లల్ని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము.